సార్, పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంటాయి. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ముఖ్యంగా యువత, మహిళలు పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలని కోరుకుంటున్నారు. అందులో మరీ ముఖ్యంగా వరం గారి మద్దతు, సంపూర్ణ మద్దతు ఇక్కడ పిఠాపురంలో ఉన్నది కాబట్టి కూటమి ఘన విజయం, పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో నెగ్గడం ఖాయం ఇక్కడ.
గ్రౌండ్ లెవెల్లో వర్మ గారి క్యాడర్ సపోర్ట్, జన సైనికులకి ఎలాంటి మద్దతు ఇస్తున్నారు? అంటే నాయకులు కలిసినంత ఈజీగా కార్యకర్తలు కలవరు అని చెప్పి చాలామంది అంటుంటారు. అలానే వైసీపీ వర్గాలు కూడా ఇది ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం?
అలాంటిది ఏమీ లేదండి. ఇక్కడ మా వరం గారు ఏది చెప్తే మా కార్యకర్తలు అందరూ కూడా అది శిరోధార్యం. అది ఏది ఏమైనా సరే మా వరం గారు ఇలా దూకండి అంటే అలా దూకేస్తారు. ఈరోజు ఇలా పవన్ కళ్యాణ్ గారికి చేయండి, మనం రెండు ఓట్లు గ్లాస్కే వెయ్యాలి, పొత్తు ధర్మంలో నేను Chandrababu Naidu గారికి మాట ఇచ్చానని చెప్పారు. ఆ మాట తూచా తప్పకుండా ప్రతి కార్యకర్త చేసి చూపిస్తున్నాం.
కానీ ఎప్పుడైతే వర్మ గారికి ఇక్కడ టికెట్ దక్కలేదని చెప్పి ప్రకటించారో సీట్ల ప్రకటనప్పుడు, ఆ టైంలో వర్మ గారికి ఇక్కడ ఎంత కల్ట్ ఫాలోయింగ్ ఉందో అప్పుడే తెలిసిందే ప్రజలందరికీ కూడా, ఆంధ్రదేశ వ్యాప్తంగా కూడా. దాని తర్వాత వర్మ గారి క్యాడర్గా, వర్మ గారి మద్దతుదారులుగా మీ డిసప్పాయింట్మెంట్ ఇప్పుడు ఎంతవరకు తగ్గిందంటారు?
అంటే పెద్ద ఆయన Chandrababu Naidu గారు పిలిపించి వర్మ గారిని, మనకి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఇప్పుడు మనం కలిసి పోటీ చేయకపోతే ఏం జరుగుతుంది, ఇప్పుడు కేవలం ఇక్కడ కే ముఖ్యంగా ఏంటంటే పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తానని అడిగారు. లేకపోతే వర్మ గారు మీదే టికెట్టు, అందులో ఏ సందేహం లేదు అని చెప్పేసి మేము స్వయంగా వెళ్ళాం. Chandrababu Naidu గారు చెప్పడం, ఇక్కడ నువ్వు పోటీ చేస్తే పొత్తు ధర్మం వల్ల రాష్ట్రం మొత్తం డిస్టర్బ్ అవుతుంది, దానివల్ల రాష్ట్రమే నాశనం అయిపోతుంది నీ వల్ల అన్న అతని బాధ సార్కి చెప్పడం, సార్ కూడా దాన్ని అర్థం చేసుకుని నీకు కూడా ఎమ్మెల్యేకి తగ్గకుండా మంచి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా నీకు ఒక స్థానం కల్పిస్తాను, మంచి నాతో సహా సమానంగా మినిస్టర్ హోదా ఇస్తానన్న మాట ఆయన ఇవ్వడం, అది కూడా మా వరం గారు నాకు మినిస్ట్రీ వద్దండి. ఆ టైంలో కూడా మా వరం గారు చాలా గొప్పగా ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఏలేరు ఆధునీకరణకి సంబంధించిన నిధులు పురుషోత్తపట్నం కోసం అడిగారు తప్ప నాకు మంత్రి పదవి కావాలి అది కావాలని అడగలేదు ఆయన. మా వరం గారు అలాంటి కమిట్మెంట్, అంత ఉన్నతమైన వ్యక్తి.
ప్రధానంగా ఇక్కడ పవన్ కళ్యాణ్, వర్మ గారు వీళ్ళిద్దరు కాంబినేషన్ పట్ల అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వంగా గీతానేమో పవన్ కళ్యాణ్ తరిమి కొడతానని చెప్పి కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ముద్రగడ పద్మనాభం ఏమో పేరు మార్చుకుంటాను పవన్ కళ్యాణ్ గెలిస్తే అంటారు. సో ఈ పరిణామాల మధ్య వార్ చాలా హీటెడ్ పాలిటిక్స్ జరుగుతున్నాయి కదా పిఠాపురంలో, దాని పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ముందుగా నేను పద్మనాభ పద్మనాభం గారి కోసం చెప్తాను నేను. పద్మనాభం గారు రెడ్డి గారని పేరు మార్చుకోవడం ఇప్పుడు ఏంటంటే కాపు ఉద్యమం వైసీపీ ముసుగులో ఉండి చేసినప్పుడే ఆయన పద్మనాభరెడ్డి, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కొత్తగా ఆయన మార్చుకోగలదు, ఆయన ఆల్రెడీ పద్మనాభరెడ్డి. కొత్తగా మార్చుకోవడానికి ఇక్కడ గెలుపు ఖాయమైంది, మీరు మార్చుకోవడం ఏముంది ఇంకా.
వంగా గీతారేమో తరిమి కొడతామని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు.
గీత గారు అంటారా, ఆవిడ ఇప్పుడు ఈ మధ్య కొత్త స్లోగన్ ఒకటి వాడుతుందండి, నేను స్థానికురాలని. ఆవిడ స్థానికురాలు కాదండి, మా జిల్లా కూడా కాదు, ఎక్కడో అమలాపురం నుంచి వచ్చింది ఇక్కడికి. ఆ రోజు తెలుగుదేశం భిక్షతో క్యాబినెట్లో క్యా పార్లమెంట్లో ఒక స్థానం కల్పించాడు ఎన్టీ రామారావు గారు. రాజ్యసభ రాజ్యసభ ఇచ్చి ఒక స్థానం కల్పించింది తెలుగుదేశం పార్టీలో. ఆ విధంగా ఆవిడకి పరిచయం తప్ప పిఠాపురం వాడు పుట్టినిల్లు కాదు, అత్తవారిది పుట్టినిల్లు కాదు. ఇక్కడ ఆ రోజు పీఆర్పీలో ఎమ్మెల్యేగా ఆ వేవులో చిరంజీవి గారి వేవులో నెగ్గింది గీత. ఆ తర్వాత ఐదేళ్ళు ఎక్కడికి పోయిందో ఎవరికి తెలియదు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్. అక్కడ వాళ్ళు కూడా ఉన్న కార్యకర్తలు అడగమనంటే ఫోన్ కూడా కార్యకర్తలకి స్విచ్ ఆఫ్. తర్వాత ఎంపీగా మళ్ళీ వైసీపీ గాలిలో నెగ్గి ఈ ఐదేళ్ళు ఎవరికి అందుబాటులో లేదు. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గానికి ఏమి ఎలగబెట్టింది లేదు. ఇప్పుడు ఆవిడని తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు తప్ప పవన్ కళ్యాణ్ తరిమి కొట్టడానికి వీళ్ళు ఎవరు సరిపోరు. ఖచ్చితంగా గీత గారిని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు.
ఆఖరి ప్రశ్న సార్, పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు సార్?
ఇంచుమించుగా దగ్గర దగ్గర లక్ష దగ్గరలో ఈజీగా వస్తుంది, అందులో ఏమీ డౌట్ ఏమీ లేదు, డౌట్ లేదు. మీరు ఆ వేవ్ ఎక్కడైనా సరే యువత, మహిళలు, అలాగే రైతులు కూడా. ఏంటంటే ఈ ఐదేళ్ళలో రైతులకి నీరు కూడా చాలా కష్టమైపోయింది. వీళ్ళంతా ఆశగా చూస్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వం రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి, ఆయన వస్తే మంచి నిధులు వస్తాయి, యువతకు ఉపయోగ ఉపాధి ఉంటుంది, సెజ్లో మనకి మంచి మంచి ఇండస్ట్రీస్ వస్తాయి అన్న ఆశ యువతలో ఉంది, రైతుల్లో వాటర్ కోసం ఉంది, మహిళల్లో ఆకర్షణ ఉంది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో నెగ్గడం ఖాయం.
Thank you sir.